హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. మన Telangana Bathukamma ఈసారి కూడా రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులు అయితే సొంతం చేసుకుంది. సరూర్ నగర్ మైదానంలో పర్యాటక శాఖ నిర్వహించిన బతుకమ్మ సంబరాలు రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులను అయితే సాధించి చరిత్ర కూడా సృష్టించాయి. అరవై మూడు అడుగుల ఎత్తున భారీ బతుకమ్మ ఒకటి కాగా, రెండవది ఒకేసారి పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళలు లయబద్ధంగా పాల్గొన్న అతిపెద్ద జానపద నృత్యం. ఈ విజయాన్ని మంత్రులు సీతక్క, జూపల్లి కృష్ణారావులు అయితే ప్రశంసించారు. ఆడబిడ్డల ఐక్యతకు, తెలంగాణ సంస్కృతికి ప్రపంచ గుర్తింపు లభించిన ఈ ఘట్టం మహిళా శక్తిని, సాంస్కృతిక వైభవాన్ని కూడా ప్రపంచానికి అయితే చాటింది. బతుకమ్మ పండుగ ద్వారా తెలంగాణ ఖ్యాతి కూడా విశ్వవ్యాప్తమైంది. తెలంగాణ అస్తిత్వం, సంస్కృతికి నిలువెత్తు రూపమైనటువంటి బతుకమ్మ పండుగ ప్రపంచ ఖ్యాతిని కూడా గడించింది. హైదరాబాద్ లోని సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో పర్యాటక శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మన బతుకమ్మ సంబరాలు ఏకంగా రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులను అయితే సొంతం చేసుకొని సరికొత్త చరిత్ర అయితే లిఖించింది. ఈ విజయం తెలంగాణ ఆడబిడ్డల ఐక్యతకు, కళాత్మకు కూడా దక్కిన గౌరవంగా కూడా చెప్పవచ్చు. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన అరవై మూడు అడుగుల ఎత్తైన బతుకమ్మ ప్రపంచంలోనే అత్యంత భారీ బతుకమ్మగా కూడా రికార్డ్ అయితే సృష్టించింది. ఈ అద్భుత కళాఖండాన్ని రూపొందించడానికి రాష్ట్ర పర్యాటక అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో సుమారు రెండు నెలల పాటు కృషి అయితే జరిగింది. పూలతోని ప్రత్యేక అలంకరణలతో కూడిన ఈ భారీ బతుకమ్మ వేదికకే ప్రధాన ఆకర్షణంగా కూడా నిలిచింది. మరొక రికార్డును నెలకొల్పుతూ ఒకేసారి పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళలు ఈ భారీ బతుకమ్మ చుట్టూ లయబద్ధంగా కూడా బతుకమ్మ ఆడారు. ఈ ప్రదర్శన అతిపెద్ద జానపద నృత్యం ఈ విభాగంలో గిన్నిస్ రికార్డును కూడా నమోదు చేసింది. వేల సంఖ్యలో మహిళలు ఒకే తాటిపైన ఒకే లయలో ఆడిన ఈ నృత్య రూపకం తెలంగాణ మహిళా శక్తిని, సాంస్కృతిక వైభవాన్ని కూడా కళ్ళకు కట్టింది. ఈ రికార్డు సాధనే లక్ష్యంగా మహిళా లోకం రోజుల తరబడి చేసిన కృషికి ఇది ఫలితం. మంత్రి సీతక్క మాట్లాడుతూ గల్లీలలో గరిట తిప్పే చేతులు నేడు గిన్నీస్ బుక్ రికార్డులు సాధించే బతుకమ్మను కూడా రూపొందించడం గొప్ప శుభ పరిణామం అని, మహిళలు అన్ని రంగాలలో ఆకాశాన్ని సైతం చీల్చుకొని ముందుకు సాగాలని కూడా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి స్వయంగా బతుకమ్మ పాట పాడి ఉత్సవ వాతావరణాన్ని కూడా పెంచారు. ప్రజాగాయని విమలక్క, సమ్మక్క, సారక్క, చాకలి ఐలమ్మ వంటి వారి స్ఫూర్తిని కూడా గుర్తు చేస్తూ మహిళల పిడికిళ్ళు రేపటి భవిష్యత్తుకు మార్గదర్శకాలు అవుతాయని కూడా తెలిపారు. ఇక ప్రముఖ గాయని గీతా మాధురి బతుకమ్మ గీతాలు ఆలపించి మహిళల్లో మరింత ఉత్తేజాన్ని కూడా నింపారు. ఈ విజయవంతమైన కార్యక్రమం అనంతరం గిన్నీస్ బుక్ రికార్డుల ప్రతినిధులు ధృవీకరణ పత్రాలను కూడా మంత్రులకు అందజేశారు. ఈ రెండు రికార్డుల ద్వారా బతుకమ్మ పండుగ ప్రపంచ స్థాయిలో నిలిచి తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చింది. ఇంకా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.